మాజీ మంత్రి నెల్లూరు వైసీపీ నేత Anil kumar Yadav వ్యవహారంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. గత ఏడాది జరిగిన ఎన్నికల్లో నర్సారావుపేట ఎంపీగా పోటీ చేసి ఓటమి చవిచూసిన Anil kumar Yadav గత కొంతకాలంగా సైలెంట్గా ఉన్న విషయం తెలిసిందే. అధికారంలో ఉండగా నెల్లూరులోని పార్టీ నేతలు అందరిలోనూ విభేదాలతో సతమతమైన Anil kumar Yadav ఇప్పుడు అకస్మాత్తుగా స్లైట్ మార్చినట్లు కనిపిస్తున్నారు. ఇన్నాళ్లు సైలెంట్గా ఉన్న ఆయన ఒక్కసారిగా స్వరం పెంచి హాట్ కామెంట్ చేస్తుండటం చర్చనీయాంశమవుతోంది. కూటమి ప్రభుత్వంలో వైసీపీ నేతలను వరుసగా అరెస్ట్ చేసి జైలుకు పంపుతున్న నేపథ్యంలో Anil kumar Yadav వ్యాఖ్యలు ఆసక్తి రేపుతున్నాయి. తనను టచ్ చేస్తే మీ అందరి జాతకాలు బయటపడతాయని ఇటీవల ఆయన చేసిన హెచ్చరిక తీవ్ర చర్చనీయాంశమైంది. ఇప్పటికే వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్పై కేసు నమోదు అవడంతో ఆయన అరెస్టు భయంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో Anil kumar Yadav చేస్తున్న హెచ్చరికలు ఇంట్రెస్టింగ్గా మారుతున్నాయి. ముఖ్యంగా కూటమిలోని బడా నేతలుగా ముద్రపడిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్రన్ను లక్ష్యంగా చేసుకుంటూ Anil kumar Yadav చేస్తున్న విమర్శలు చర్చకు దారితీస్తున్నాయి. మాజీ మంత్రి అనిల్ చేస్తున్న ఆరోపణలో ప్రధానంగా సైదాపురం, సిద్ధి వినాయక మైనింగు సైట్లను ప్రస్తావిస్తున్నారు. ఆ రెండు tdp లోని కీలక నేతలకు సంబంధించినవి కావడం విశేషం. అయితే రాజకీయంగా ప్రస్తుతం బలంగా ఉన్న tdp నేతలకు చెందిన క్వారీలపై ప్రభుత్వం చర్యలు తీసుకోబడడం అనేది ప్రశ్నార్థకమే. ఈ విషయం తెలిసిన Anil kumar Yadav వాటిపై ఆరోపణలు చేయడం వెనుక వ్యూహం ఉంటుందంటున్నారు. తన ఆత్మరక్షణకు tdp నేతలను టార్గెట్ చేయడం ఒక్కటే మార్గంగా Anil kumar Yadav భావిస్తున్నట్లు చెబుతున్నారు. మాజీ మంత్రి కాకాని విషయంలో పావులు కదిపినట్లు, తనను టార్గెట్ చేస్తే తాను tdp నేతలను వదిలేది లేదనే సంకేతాలు పంపడానికే Anil kumar Yadav ఎదురుదాడి వ్యూహం ఎంచుకున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.